ఎప్పుడు కూడా నేను ఒక మాట అనేవాడిని, నా నోట వచ్చిన ప్రతి మాట నెరవేరుతుందని చెప్పటానికి మరొక సాక్ష్యాన్ని ఇప్పుడు మీకు చెప్తాను. అది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఏమండి, ఎందుకు అమెరికాకు వెళ్తున్నావు? బైబిల్ని బైబిల్ని తీసేశారు, బైబిల్ని పాఠాల్లో పెట్టకుండా చేసేసారు. నేను అవి అవి రెడీ చేసావా? నా ట్రంప్ మాట్లాడిన మాటలు నాయన అజిత్ డాడీ పంపుతున్నాడు చూడవి, అవి ప్లే చేయి, మనవాళ్ళు చూస్తారు ట్రంప్ మాట్లాడిన మాటలు. నేను ఎప్పుడూ మాట చెప్తుండేవాడిని, క్రైస్తవ దేశం అని చెప్పుకుని ప్రపంచంలో అమెరికా బైబిల్లో లేనివి, బైబిల్కు విరోధమైనవి అంటే మీకు మళ్ళీ అలాగంటే అర్థం కాదు. ఇప్పుడు గర్భఫలము దేవుడిచ్చి బహుమానం అన్నాడు. అది అమెరికా వాళ్ళు క్రైస్తవులు మనం నమ్ముతున్నాం. నమ్మినప్పుడు గర్భ గర్భాన్ని తీసేయటం అబార్షన్ చట్టబద్ధం చేసింది అమెరికా. అబార్షన్ తీసి చేసేసుకోండి పర్వాలేదు, రైట్. ఒక ఆడది ఒక ఆడది కాపురం చేయకూడదు, ఒక మగాడు ఒక మగాడు, వీళ్ళు వీళ్ళ సంగతి చెప్పి ఇది మళ్ళీ అమెరికా ఏమంది, పర్వాలేదు మీరు చేసుకోండి, నాకు అనుమతి ఇచ్చింది. ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోండి, మగాళ్ళు మగాళ్ళు పెళ్లి చేసుకోండి. ఇకపోతే బైబిల్లో ఉన్న పాఠాలు బైబిల్లో ఉన్న పాఠాలు పిల్లల స్కూలు పుస్తకాల్లో ఉండేవండి ఒకప్పుడు అమెరికాలో. అన్నింటినీ తీసేసిందండి అమెరికా. లోక సంబంధమైన పాఠాలు పెట్టడం మొదలుపెట్టారండి. కనుక అలాంటి తుచ్చమైన అమెరికాకి ఎందుకు వెళ్తున్నారా? ఏ ఉంటుందని అక్కడికి వెళ్తున్నారా? మీకు బుద్ధి లేదా అక్కడికి వెళ్ళటానికి? నీ దేశంలో భారతదేశంలో ఉండి ఎంత గౌరవంగా బ్రతకాలి, ఎందుకు అక్కడికి డబ్బులు దొరుకుతున్నాయని కక్కుర్తిపడి వెళతారు అక్కడికి? ఈరోజు వాళ్ళ కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసి దొంగలు తీసుకొచ్చినట్టుగా తీసుకొచ్చి మన భారతదేశానికి అప్పచెప్తున్నారు మన ఇండియన్స్ని. ఏమన్నాడో తెలుసండి? Jesus is the boss. ఏమన్నాడో తెలుసండి Trump? Jesus is the boss. America అంతటికి ఆయన బాస్ అన్నాడు. బైబిల్లో ఏ ఉన్నాయో, బైబిల్కి వ్యతిరేకంగా ఏ ఉన్నాయో అవన్నీ తీసిపడేసేటండి, అవన్నీ తీసిపడేసాడు. ఇలాగ ప్రెసిడెంట్ అయ్యాడో లేదో మొత్తం అన్నీ తీసిపడేశాడు. ఇంతకాలానికి పంపించావా తండ్రిని ఇష్టాన్ని నెరవేర్చడానికి ఒక వ్యక్తిని? మొదటిసారి వచ్చినప్పుడు అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ పనులేమీ చేయలేదు. కానీ ఈరోజు మళ్ళీ రెండోసారి అమెరికా ప్రెసిడెంట్ అయ్యేసరికి ఎంత చక్కగా ప్రవర్తిస్తున్నాడు. ఏమండి, ఇప్పుడు అమెరికా అంటే గర్వపడుతున్నానండి. ఒకప్పుడు అమెరికా అంటే దు దుయ్యబట్టేవాడిని, అసలు అది అమెరికా క్రైస్తవ దేశం కాదు అనేవాడిని. ఈరోజు మళ్ళా ఇది అమెరికా క్రైస్తవ దేశంగా మారుతుందా? ఎవరో ఒక నాయకుడిని దేవుడు పంపుతాడు, తప్పదు. కానీ చెప్పగలిగినంతకాలం మనం చెప్పి తీరాలి.
చాలా సంతోషించానండి అతను నోట మాటలు విన్న తర్వాత. ట్రంప్, నువ్వు నిజంగా దేవునిలోకి వచ్చావయ్యా అనుకున్నాను. నువ్వు నిజంగా దేవునిలోకి వచ్చావు. అమెరికా లాంటి అగ్రరాజ్యం ప్రపంచాన్ని చెడిపేదిగా ఉండకూడదు, ప్రపంచాన్ని బాగు చేసేదిగా ఉండాలి. మొట్టమొదట మన ఇండియన్స్ని పట్టుకున్నాడు, మన ఇండియన్స్ని పంపించేస్తున్నాడు ఇక్కడికి. అక్కడ ఉద్యోగాలు లేవు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు అనుకున్నారండి? మేము స్టేట్స్లో ఉన్నామని అంటారా వీళ్ళు? అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు తెలుసండి? వ్యభిచారం చేసుకుంటూ బతుకుతారట, హోటల్స్లో పనిచేస్తుంటారట, తర్వాత మాల్స్లో పనిచేస్తుంటారట, పెట్రోల్ బంకులో పెట్రోల్ కొడుతుంటారట, గ్యాస్ కొడుతుంటారట. ఏమండి, చాలా నీచంగా నికృష్టంగా అక్కడ బానిస బతుకు బ్రతుకుతున్నారండి మన ఇండియన్స్. ప్రపంచ దేశాల్లో ఎవరు వెళ్ళినా అక్కడికి, మన ఇండియాలో వాళ్ళు మాత్రం ఐదు ఏడు లక్షల యాభై వేల మంది అమెరికాలో ఉన్నారండి. ఓకేనా? లైట్స్ ఆఫ్, మైక్ పట్టుకుని ఆయన right play,
You still need help from the boss.
దేవుని నుంచి, boss నుంచి సహాయం కావాలి మనకి.
We need help from the boss. That's what happened. We need help.
మనకు సహాయం కావాలి పైనుంచి.
Right? Yeah, we need help. It's all right to say it. Now, they'll criticize me for that. How dare he say that?
చాలామంది నన్ను దూషిస్తారు Bible గొప్పదంటున్నందుకు.
How dare he say that? No, I'll say it. I'll say it. I'll say it. Somebody said to me the other day, you're the most famous person in the world by far. I said, no, I'm not.
మీరే చాలా ప్రఖ్యాతి కలిగిన వ్యక్తిని చాలామంది అంటారు, కానీ నేను అన్నాను నేను కాదు అని.
No, I'm not. They said, yes, you are. I said, no. They said, who's more famous? I said, Jesus Christ.
యేసుప్రభు చాలా ఖ్యాతి కలిగిన వాడు.
I'm not taking any chances. I'm not gonna have an argument. Hey, I'm not having any arguments.
Jesus is the boss అని.
Jesus Christ. I'm not gonna take any chances. I'll give it, I guarantee. And let me look up and I'll say, and it's not even masks, no masks.
lights on. Jesus is my boss. ఏమండి, యేసును పట్టించుకోలేని అమెరికా ఈరోజు మారిపోయింది చూసారా? మరి ఇంతకాలం నేను ఎందుకు తప్పు పట్టానండి? ఇప్పుడు ఎందుకు పొగుడుతున్నాను? దేవుణ్ణి మోసం చేసేవాళ్ళు ఎవరు బతకలేరండి. ఎంత అమెరికా అగ్రరాజ్యమైనా ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్న యేసును తీసుకోకపోతే నాశనానికి పోతుందండి ఆ దేశం, ఆ ప్రజలు. దేవుని పిల్లలారా, చాలామంది గొప్పలు మా వాళ్ళు అమెరికా. ఏమండి, మా అమ్మాయి అమెరికా వెళ్ళి చదువుకుంటుందండి. అక్కడ చదువుకున్న తర్వాత అట్నుంచి వచ్చిన తర్వాత పెళ్లి చేద్దాం. అమెరికాలో ఏం చదవడానికి వెళ్తుందమ్మా అక్కడ? నీకేమైనా అమెరికా గురించి తెలుసా? అమెరికా అంటే నీకు అర్థం తెలుసా? పొట్ట చింపితే అక్షరం లేదు నీకు. అమెరికా గురించి మాట్లాడుతున్నావు అంటే నిన్నేమనుకోవాలి?
అక్కడికి వెళ్ళి చదువుకొని పెద్ద ఉద్యోగం చేసేసి, ఏ ఉద్యోగం అక్కడ ఏ స్టోర్ రూమ్లో తొడ్డానికి చీపురెట్టి, ఇక్కడికి వచ్చేసరికి పోజులు మారిపోతాయి. అట్నుంచి అక్కడ ఉన్న ఒక డ్రైవరు నేను డాక్టర్ని అని చెప్పి ఇండియన్ ఉమెన్ పెళ్లి చేసుకొని తీసుకెళ్ళిపోయాడు. ఆ డాక్టర్ అంటే నమ్మేస్తావా? ఆలోచించవా? దేవుని పిల్లలారా, దేవునికి భిన్నంగా ఉన్న వాళ్ళెవరు కూడా రాణించలేరు, బ్రతికి బట్ట కట్టలేరు. నేను చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను ఇవి. నువ్వు మోసం చేయాలి అనుకుంటే, నీ మోసపూరితమైన బ్రతుకులో బ్రతకాలి అని నువ్వు అనుకుంటే ఎప్పటికైనా నువ్వు మోసపోతావు తప్ప ఎదుటి వాళ్ళు మోసపోరు.